అన్న, mufasa సినిమాకి mahesh babu గారు వాయిస్ ఇస్తున్నారు కదా, రేపు సినిమా రిలీజ్ ఎలా ఉంటది?
పొలం చెప్తా. అవును. mufasa సినిమాకే mahesh babu వాయిస్ ఇచ్చాడు. బాగానే ఉంది అంతా. ఎక్కడ బెంగళూరులో కటౌటా? ఆ నిజమేలే, మహేష్ బాబుకి నేను కూడా అదే అనుకున్నా, మహేష్ బాబుకి తెలుగులో తప్ప ఇంకెక్కడ ఫ్యాన్స్ లేరు అనుకున్నా. ఎప్పుడు ఈ కటౌట్ కట్టక ముందు, ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పక ముందు ఏమనుకున్నానంటే, మహేష్ బాబుకి తెలుగులో కూడా అంతంత మాత్రం ఫాలోయింగ్, అది కూడా లేడీస్ మాత్రం ఫాలోయింగ్ ఉన్నారు, ఇంక ఎవరు లేరు కావాలేమో అనుకున్నా. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది అనమాట, ఎవరు mahesh babu కూడా ఊరు మొత్తం ఫ్యాన్స్ ఉన్నారు అంటే కన్నడలో ఉన్నారు, మలయాళంలో ఉన్నారు, తమిళ్లో ఉన్నారు, హిందీలో కూడా ఉంటారేమో. పైగా రాజమౌళితో ఒక సినిమా చేస్తున్నాడు, 1,00,000 కోట్లు ఒక 10,000 కోట్లు ఎంతో 1000 కోట్లు.
1000 కోట్లు.
సరే సరే, ఎందుకంటే నేను ఎక్కడ వీక్ లేను. ఆ సినిమా కూడా ఖచ్చితంగా ఇంకా బాగా ఆడుతుంది. హాలీవుడ్ లో కూడా ఖచ్చితంగా అతనికి కటౌట్ కడతారు. అతనికి మహేష్ బాబుకి ఆ సినిమా రాజమౌళితో వస్తే జపాన్ లో, చైనాలో, మలేషియాలో, సింగపూర్లో, బ్యాంకాక్ లో, ముఖ్యంగా బ్యాంకాక్ లో కట్టాలి. ఎందుకంటే బ్యాంకాక్ అనేది నాకు బాగా ఫేవరెట్ అది.
వెళ్ళావా?
కాబట్టి ఖచ్చితంగా ఎవరు వెళ్తా, వెళ్ళాలని ఉంది, తోడుకెళ్తావా? ఎవరైనా ఉన్నారా అమ్మాయిలు? ఎవరన్నా అమ్మాయిలు ఉంటే కూడా నన్ను తోడుకెళ్ళండి బ్యాంకాక్కి ఖచ్చితంగా.
మహేష్ బాబు గారికి రాజమౌళి గారికి సినిమాలో కనీసం 5 సంవత్సరాలు పడుతుంది కదా.
అవును, 5 సంవత్సరాలు పట్టే 10 సంవత్సరాలు పడినాయి. అదే సినిమా కాబట్టి వాళ్ళ వాళ్ళ మధ్య బాగానే ఉన్నారు. అంత మాత్రాన mahesh babu పేదరికంలో పాడు కదా. కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బాహుబలి కూడా అలాగే అయింది. అంతేగాని రాజమౌళి సినిమా అంటే ఏంది అట్ట అట్ట పోకూడదు, ఆ సినిమాయే చేయాలి, పైగా అతనితోనే ఉండాలి, పైగా మైండ్ మొత్తం రాజమౌళి బాగా డిప్రెషన్ చేస్తాడు. అవును కదా.
మరి ముఫాసాలో సింహానికి ఆయన డబ్బింగ్ చెప్పారు కదా, ఎలా ఉంటది? రియల్ సింహానికి చెప్పారని చాలా మంది అంటున్నారు, నువ్వేమంటావు?
అదే సింహానికి డబ్బింగ్ చెప్పాలంటే నేను చెప్తే బాగుంటది అన్న కూడా అన్నాడు నాకు. కరెక్టే, ఎందుకంటే నా వాయిస్ సింహంలా ఉంటది అంటారు అందరూ. నేను కూడా గట్టిగా అరిచానంటే రాయనంటే సింహంలా ఉంటదంట. నా కళ్ళు కానీ నేను కానీ అందరూ నన్ను అదే అంటారు. సరేలే mahesh babu కూడా బాగానే ఉంటది, ఇది మనం చూసుకోవచ్చు. కానీ ఇంతకుముందు ఏంటంటే సింహానికి డబ్బింగ్ చెప్పాలంటే చాలా మంది ఉన్నారు కదా, ఎవరు సాయి కుమార్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ, ఆ తర్వాత నేను నాలాంటి వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా mahesh babu కూడా బాగానే ఉంటది, అతను పెద్ద హీరో. తెలుగులో అయితే ఓకే, ఆ సినిమా బాగా ఆడుతుంది. ఇంకా మిగతా భాషల్లో నాకు ఎందుకు కాస్త డౌట్ ఉంది. సరే ఈ సినిమా రాని వచ్చిన తర్వాత చూద్దాం ఏమవుతుందో, చూసి నేను మళ్ళీ వచ్చి చెప్తాను నీకు, సరేనా?